హలో అండి, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు bento cake అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను ఫస్ట్ టైమే చేయడం, బట్ ఇది కూడా ఒక ఆర్డర్కే చేస్తున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేశాను, అలానే దీని మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను ఇస్తాను ఇక్కడ. మీకు కావాలంటే ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా వీడియో లెంత్ అనేది ఎక్కువగానే ఉంటుంది, అయినా కానీ స్కిప్ చేయకుండా చూడండి. చాలా విషయాలు అయితే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఇవే మెజర్మెంట్స్తోనైతే నేనైతే cake ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలంటే నోట్ చేసుకోండి. ఇక్కడ నేను ఇలా బౌల్ అయితే మెజరింగ్ దానిపైన పెట్టేసి 35 గ్రామ్స్ మైదా తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ స్పూన్స్ ఉంటే మనకు లాస్ట్ 1/4 స్పూన్ ఉంటుంది కదా కప్, ఆ కప్తోనైతే మీరు మెజర్ చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. ఇక్కడ 1/4 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి ఇందులోనే. అలానే ఒక్క పించ్ బేకింగ్ సోడా వేసుకోవాలి. నేను ఇది కరెక్ట్ 250 గ్రామ్స్ దాకా చేస్తున్నాను. సో కరెక్ట్ మెజర్మెంట్స్ ఇవైతే. ఇది ఒక్కసారి జల్లడ పట్టుకున్నా పర్లేదు, లేదంటే ఒకసారి ఇలా కలిపేసుకుంటే పర్లేదు. అలానే షుగర్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. అది కూడా సేమ్ ఈక్వల్ క్వాంటిటీ 35 గ్రామ్స్ తీసుకోవాలి. లేదు మీకు కావాలంటే షుగర్ అయితే కొద్దిగా తక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే ఇలా 35 గ్రామ్స్ కరెక్ట్ ఈక్వల్ తీసుకోండి. దీనికి ఒక ఎగ్ అయితే పడుతుంది. ఇంకొక బౌల్లో, ఎంటీ బౌల్లో ఒక ఎగ్ని అయితే బ్రేక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఇదైతే వెనీలా ఎసెన్స్, అలానే కొద్దిగా ఆల్మండ్ ఎసెన్స్ కానీ లేదంటే మిల్క్ ఎసెన్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్మండ్ ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఇక్కడ డ్రై నట్స్తో చేస్తున్నాను, కాజు బాదంతోని. సో అది మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, ఆల్మండ్ ఫ్లేవర్ అనేది. సో అందుకోసమనే రెండు ఎసెన్స్లు యాడ్ చేసుకొని బీటర్ 1 స్పీడ్లో పెట్టేసుకొని ఎగ్ని అయితే బీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పౌడర్ షుగర్ ఉంది కదా, అది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా బీట్ చేసుకోవాలి. ఒక్కటేసారి మొత్తం యాడ్ చేయొద్దు ఎప్పుడైనా షుగర్ పౌడర్ని. ఇలా బ్యాచెస్ లాగా వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోవాలి, అప్పటి వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. ఆ ఫోమీ టెక్స్చర్ వస్తుంది కదా, అప్పటి వరకు బీట్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా ప్లెయిన్ cake వీడియోస్ ఉన్నాయి, మీకు కావాలంటే అవి చెక్ చేయండి. ఇలా చూసారా, మంచిగా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, మనకు తెలుస్తుంది మనం బీట్ చేస్తుంటేనే. నేను పాత వీడియోస్లలో నా బీటర్ చూస్తే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. పాత బీటర్కి ఇప్పుడు నేను వాడే కొత్త బీటర్ చాలా బాగుంది.
చూసారా టెక్స్చర్ ఎంత మంచిగా చేంజ్ అయిపోయిందో. నేను ఇక్కడ స్పీడ్ అయితే 1 పెట్టి బీట్ చేస్తున్నాను. చూసారా కలర్ మంచిగా ఇలా ఫోమీ టెక్స్చర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ లేకపోతే మీరు విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు. లేదు అంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. చాలామంది పర్ఫెక్ట్గా వస్తుందంటే వస్తుంది, కానీ కొద్దిగా స్పాంజ్ అనేది కొద్దిగా హార్డ్గా వస్తుంది, మరీ సాఫ్ట్గా రావాలని లేదు. చాలామంది కమెంట్ చేస్తున్నారు చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, కానీ అంత సాఫ్ట్గా వస్తుంది అయితే నేను చెప్పను, ఎందుకంటే స్పాంజ్ అనేది కొద్దిగా హార్డ్ వస్తుంది, కానీ వస్తుంది cake అయితే. మంచిగా బీట్ అయిపోయాక ఇందులో మనం ఆల్రెడీ మైదా పిండి మెజర్ చేసి పెట్టుకున్నాం కదా, అది జల్లెడ పట్టేసుకోవాలి. అప్పుడు మంచిగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కలిసిపోతాయి. తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవచ్చు, లేదు అంటే బీటర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేశాను. పాలు రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అలానే ఎగ్ కూడా మనకు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అప్పుడే మనకు cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా కలిపేసుకోవాలి ఈ బ్యాటర్ అంతా. కొన్నిటికి మెజర్మెంట్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలి. మనం వేరే వాళ్ళకి సేల్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ అనేటివి కంపల్సరీ, మెయిన్ ఇంపార్టెంట్. అలానే నా దగ్గర బెంటో cake సంబంధించిన మౌల్డ్ లేదు, ఈ బౌల్లో నాకు కరెక్ట్గా వస్తుంది. సో కింద బటర్ పేపర్ వేసేసుకొని ఈ బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు బ్యాటర్ వచ్చేసి 115 గ్రామ్స్ అలా వచ్చేసింది. ఇది బేక్ చేశాక మనం విప్పింగ్ క్రీమ్ అలానే షుగర్ సిరప్ అన్నీ వేస్తాం కదా, కరెక్ట్ మనకు 250 నుంచి 260 270 గ్రామ్స్ వరకు అయితే కరెక్ట్గా cake అయితే వస్తుంది. ఇలా బ్యాటర్ అంతా వేసేసుకొని దీన్ని ట్యాప్ చేయకుండా జస్ట్ ఏదైనా టూత్ పిక్తో కానీ ఏదైతోనైనా ఇలా అనుకుంటే సరిపోతుంది. ఎక్కువ ట్యాప్ చేయొద్దు, ఒక్కసారి ట్యాప్ చేస్తే సరిపోతుంది. నా దగ్గర ఓవెన్ లేదని చాలా వీడియోస్లో చెప్పాను, అయినా కానీ కేక్స్ అయితే చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. మంచిగా ఓవెన్ లేకున్నా కానీ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ cake బిజినెస్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. ఒక 15 to 20 minutes అయితే మనకు బేక్ అయిపోతుంది. తక్కువ టైమే పడుతుంది మనకు ఈ cake కి. నేను ఇది రీసెంట్గా మీషోలో అయితే తీసుకున్నాను. ఇది కాజు, బాదం, డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే కట్ చేయడానికి తీసుకున్నాను. చాలా బాగుంది, నాకు మంచిగా అనిపించింది ఇదైతే. అంటే పిల్లలకు కానీ లేదంటే cake డెకరేషన్ కానీ తినని పిల్లలకైతే ఇలా మంచిగా వేసేస్తే అసలు డిఫరెన్స్ తెలియదు వాళ్ళకు. ఫైన్ షార్ప్ అయింది మంచిగా. దీని అయితే ఇప్పుడు నేను మెజరింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది ఒక 60 గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేనైతే. అంటే ఇవి డ్రై ఫ్రూట్స్ అంటే కాజు బాదం ఏంటంటే 40 గ్రామ్స్ తీసుకున్నాను. ఆ తర్వాత వైట్ చాకో చిప్స్ కూడా వేసుకున్నాను.
మొత్తం 60 గ్రామ్స్ దాకా తీసుకున్నాను, ఇంకొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఇది షాపింగ్ మాత్రం చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను అప్పుడు లింక్ ఇస్తాను. చూసారా, మనకి ఇక్కడ cake అయితే బేక్ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా వచ్చిందో స్పాంజ్ అయితే. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా టూత్ పిక్ పెడితే మనకు క్లియర్గా రావాలి. దీన్ని ఏదన్నా టవల్, కాటన్ టవల్ ఏదన్నా పైన పెట్టేస్తే మనకు మంచిగా cake అనేది చల్లగా అయ్యే వరకు తేమ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని డిమోల్డ్ చేస్తున్నాను. మీరు స్టీల్ గిన్నెలో పెట్టారు కదా అనుకోవచ్చు, అతుక్కుంటుందేమో అని. అస్సలు అతుక్కోదు, మంచిగా వస్తుంది cake. చూసారా, ఈ బటర్ పేపర్ అయితే తీసేస్తున్నాను. స్పాంజ్ అయితే మంచిగా సాఫ్ట్గా వచ్చేసింది. ఇక్కడైతే నేను లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. 3 లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఫస్ట్ 2 అనుకొని మధ్యలో కట్ చేశాను, తర్వాత ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకున్నాను. మనము ఈ cake బేస్ ఎలా కట్ చేసినా పర్లేదు, కానీ ఫైనల్గా ఫినిషింగ్ మాత్రం ఈక్వల్గా రావాలి పైన. సో కింద సెట్టింగ్స్ అనేది కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు. నేను డైరెక్ట్గా ఈ టర్న్ టేబుల్ పైనే చేస్తున్నాను. తర్వాత బెంటో బాక్స్కి అయితే ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు. నేను ఇక్కడ పాలైతే యాడ్ చేస్తున్నాను. ఇవేం పాలంటే కాచి చల్లార్చిన పాలు, జస్ట్ ప్లెయిన్ పాలు అంతే. ఇందులో షుగర్ ఏం యాడ్ చేయలేదు నేను. డైరెక్ట్గా ప్లెయిన్ పాలు అయితే వేసుకున్నాను. దీనివల్ల మంచి రిచ్ టేస్ట్ యాడ్ అవుతుంది. అలానే ఇది మరీ ఓవర్ స్వీట్గా కూడా ఉండదు, లైట్ స్వీట్తో ఉంటుంది. దీనిపైన విప్పింగ్ క్రీమ్ అలానే కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాను. దానివల్ల మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది కండెన్స్డ్ మిల్క్ వల్ల కూడా. మీరు అంటే ఫ్లేవర్ బట్టి, నేను ఇక్కడ చేసేది వెనీలా ఫ్లేవర్ కాబట్టి నేను కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. లేదు మీరు బటర్ స్కాచ్ కానీ పైనాపిల్ కానీ ఏ చేసినా ఆ క్రషెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను పాలల్లో షుగర్ వేయలేదు కాబట్టి కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ అనేది ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది, లేదంటే కొద్దిగా సప్పగా ఉంటుంది. మీకు కావాలంటే కొద్దిగా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే పాలలో షుగర్ వేసుకోండి. దీనిపైనుంచి కొద్దిగా మనం ఇప్పటిదాకా కలిపి పెట్టుకున్నాం కదా చాకో చిప్స్ అలానే కాజు బాదం, ఇవి వేసేసుకొని దానిపైనుంచి సెకండ్ లేయర్ పెట్టేసుకొని దానిపైనుంచి కూడా సేమ్ మళ్ళీ ఇలా పాలు, విప్పింగ్ క్రీమ్ అలానే కండెన్స్డ్ మిల్క్ అన్నీ వేసేసుకున్నాను. ఇది ఫైనల్ లేయర్. సేమ్ స్పాంజ్ అయితే ఇలానే చేసేసుకొని దీనిపైనుంచి అయితే మళ్ళీ క్రీమ్ అయితే అప్లై చేసుకున్నాను. బెంటో కేక్కి చాలా తక్కువ క్రీమే పడుతుంది. నేను ఇక్కడ సింపుల్ డిజైన్తోనే చేయాలనుకుంటున్నాను, అలానే మైల్డ్ టేస్ట్తోనే కస్టమర్ అయితే అడిగారు, సో అలానే ప్రిపేర్ చేస్తున్నాను.
నేను ఈ రీసెంట్గా ఈ చిన్న స్పాచులా, దీన్ని ఏమంటారో నాకు తెలియదు, ఇది తీసుకున్నాను. అలానే ఇంకొకటి కూడా తీసుకున్నాను, మేబీ ఇందులో పెట్టానో లేదో నాకు తెలియదు. అది కూడా చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం cake చేసే వాళ్ళకు, నాలాంటి వాళ్ళకు, అంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే నాలాంటి వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది, అంటే పైన ఫినిషింగ్ కోసం. బట్ ఇక్కడ యూజ్ చేశానా లేదా అనేది నాకు అసలు గుర్తుకు లేదు. నేను చాలా రోజులైంది ఈ వీడియో చేసి, బట్ పోస్ట్ చేయడం మాత్రం లేట్ అయిపోయింది. ఇలా ప్యాలెట్ నైఫ్తోని కొద్దిగా క్రీమ్ని అయితే సెట్ చేసేసుకుంటున్నాను. కేక్స్ ఈ మధ్యలో చేస్తున్నాను కదా, కొద్దిగా పర్ఫెక్షన్ రావడానికి టైం పడుతుంది. ఎందుకంటే పుట్టగానే ఏబీసీలు నేర్చుకోము, ఇది కూడా అంతే. ఏదైనా వర్క్ చేయగానే వెంటనే మొత్తం వర్క్ రావాలని లేదు, కొద్ది కొద్దిగా నేర్చుకునేటప్పుడు కొద్దిగా మిస్టేక్స్ అవుతాయి. బట్ అయినా పర్లేదు, నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నా కానీ మంచిగా కస్టమర్స్ అయితే ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అయితే దీనికి ఫైనల్ ఫినిషింగ్ కోసం నేను అనుకున్నాను, ఇది తీసుకున్నాను నేను మీషోలోనే. అంటే చాలా వీడియోస్లో చూశాను, మంచిగా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వస్తుంది ఇలా పెడితే అని. అంటే నేను పెట్టిన ప్రాసెస్ తప్ప నాకు తెలియదు, లేదంటే అది తప్ప తెలియదు, కానీ అంత ఫైన్ అంటే ఫినిషింగ్ అంత మంచిగా వచ్చినట్టు అనిపించలేదు. సో మళ్ళీ తీసేసి సేమ్ స్పాచులతో మంచిగా అనేసుకొని ఆ తర్వాత స్క్రాపర్తోని ఇలా స్క్రాపర్తో మళ్ళీ సెట్ చేసేసుకున్నాను. దీనిపైనుంచి మనము ఈ కాజు బాదం పెడతాం కాబట్టి అంత ఏర్పడదు డిజైన్ ఏం. సో జస్ట్ లైట్గా వేసేసుకొని దీనిపైనుంచి అయితే ఇప్పుడు కొద్దిగా సైడ్స్కి అంతా ఈ నట్స్ అంతా యాడ్ చేస్తున్నాను. మంచి నట్టి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది cake అయితే. మీకు ఎవరికైనా ఈ చాపర్ది కానీ లేదంటే ఈ క్రీమ్ది కానీ చేసేది ఏమైనా లింక్స్ కావాలంటే నాకు చెప్పండి, కింద యాడ్ చేస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా అంతా తీసేసి బౌల్లో అయితే మళ్ళీ వేసేస్తున్నాను. ఇలా అంతా సైడ్స్ అంతా వేసుకున్నాక చాక్లెట్తోనైతే ఇలా జస్ట్ సర్కిల్ లాగా జస్ట్ నార్మల్ డిజైనే వేసుకుంటున్నాను. డార్క్ చాక్లెట్లో కొద్దిగా విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకొని ఇలా మెల్ట్ చేసుకున్నాను నేను. సో ఇవైతే పెట్టేసుకొని దీనిపైనుంచి నా దగ్గర ఆల్రెడీ హార్ట్ షేప్ ఇవి ఇలా చేసి పెట్టుకున్నాను చాక్లెట్తోని. సో ఇదైతే యాడ్ చేసుకుంటున్నాను ఇలా. నాకు ఈ cake చూస్తే మంచిగా అనిపించింది ఫైనల్లో, అంటే చిన్నగా మంచిగా అనిపించింది అనమాట. పెద్ద కేక్స్ కన్నా ఇది చిన్నది మంచిగా అనిపించింది.
ఇలా హార్ట్స్ అన్నీ చిన్న చిన్నవి అన్నీ సైడ్స్కి ఇలా పెట్టేసుకున్నాను, కార్నర్స్కి. సింపుల్ డిజైన్, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ఇలా పెట్టేసి మధ్యలో అయితే హ్యాపీ బర్త్డే టాపర్ అయితే పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే రాసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. పైనుంచి కొద్దిగా మళ్ళీ నట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అంతే, మన cake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ టాస్క్, దీన్ని టర్న్ టేబుల్ నుంచి మనము బెంటో బాక్స్లోకి అయితే షిఫ్ట్ చేయాలి. అసలు నాకు వచ్చిన టెన్షన్ చూడాలి. సో దీన్ని బటర్ పేపర్ మీద ఫస్ట్ షిఫ్ట్ చేసేసి ఆ తర్వాత అయితే బెంటో బాక్స్లోకి అయితే పెట్టేశాను. జస్ట్ కొంచెం సైడ్ కంటే మనకు ఆ ప్యాలెట్ నైఫ్ ఈజీగానే వస్తుంది. బట్ నాకేంటంటే కొద్దిగా స్టార్టింగే కాబట్టి కొద్దిగా భయం ఎక్కువగా ఉండే, బట్ ఈజీగానే పెట్టేశాను. తర్వాత దీన్ని అయితే బెంటో బాక్స్లో పెట్టేశాను. ఇందులో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా జస్ట్ ఇగ్నోర్ చేసేసి ఈ బాక్స్ క్లోజ్ చేసినా కూడా మనకు పైన అనేది అస్సలు క్రీమ్ అంటుకోదు, చాలా బాగా వస్తుంది. అంతే, మన cake అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.